Welcome to Praja Prakasam News. పేదోడి కడుపు నింపే రేషన్ బియ్యం పక్కదారి పడుతోందనేది పాత మాటే. పేదలకు కడుపు నిండా తిండి పెట్టాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం సరిహద్దులు దాటుతోంది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాల సరిహద్దు నుండి పక్కన గల పల్నాడు జిల్లా నల్ల బజారుకు తరలిపోతోంది. ప్రభుత్వం అందజేస్తున్న బియ్యాన్ని దళారులు వివిధ పద్ధతులలో సేకరించి దర్జాగా పక్క జిల్లాలకు, రాష్ట్రాలకు తరలిస్తున్నారు.
ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో అక్రమ రేషన్ వ్యాపారం, ఇతర జిల్లాల నుండి అక్రమ రేషన్ వ్యాపారం చేయవారు ప్రతి నెల ఐదవ తేదీ నుండి స్థానికంగా పాగవేసి తమ పని ముగించుకొని లక్షలు ఆర్జిస్తున్నారనే వార్తలు ఈ ప్రాంత ప్రజల నుండి వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నిరుపేదల కడుపు నింపేందుకు రేషన్ దుకాణాల ద్వారా బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. అయితే కొందరు దళారులు దీన్ని ఆసరాగా తీసుకుని దర్జాగా సరిహద్దులు దాటిస్తూ లక్షలు ఆర్జిస్తున్నారు. అక్కడ రైస్ మిల్లులో రేషన్ బియ్యాన్ని మళ్లీ పాలిష్ చేసి సన్న రకం బియ్యంతో కలిపి విక్రయిస్తూ చీకటి దందాకు తెరలేపారు. ఈ క్రమంలో రేషన్ కార్డుదారుల నుంచి దళారులు కిలో బియ్యం పది రూపాయలకు పన్నెండుకు కొనుగోలు చేసి వ్యాపారులు మాఫియాగా మారి బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కిలో ఇరవై నుంచి ముప్పై వరకు విక్రయిస్తూ ధనార్జనకు పాల్పడుతున్నారు. రేషన్ బియ్యం దందా చేసే ముఠా సభ్యులు బియ్యం లారీకి అర కిలోమీటర్ ముందు కారులో ప్రయాణిస్తూ పోలీసులు కళ్లుగప్పి చాకచక్యంగా అక్రమ రవాణా చేస్తున్నట్లు సమాచారం. నిత్యం తనిఖీలు నిర్వహించాల్సిన అధికారులు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. రేషన్ బియ్యంపై వారి పర్యవేక్షణ లేకుండా పోతుంది. దీంతో నియోజకవర్గంలోని రేషన్ దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. వారిని ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ పేదలకు చెందాల్సిన రేషన్ బియ్యం అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. అయినా వారి దందాను ఆపేవారే లేకపోయారని ప్రజా సంఘాల నుండి విమర్శలు వినిపిస్తున్నాయి.